నర్సీపట్నం జిల్లా Vikas high school ground, Sharada Nagar, old post office road, RTC complex దగ్గర నర్సీపట్నం జిల్లాలో హస్తకళలు మరియు చేనేత ఎంపోరియం ఈ నెల 28/5/2025 నుండి 23/6/2025 వరకు ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ పేరుతో నిర్వహించబడుతుంది. ఈ హస్తకళల ప్రదర్శన మరియు అమ్మకాన్ని chief guest Shri Govind, town circle inspector of police, town Narsipatnam police station వారు ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో చోటు చేసుకున్నట్లు తెలిపారు. ఈ ప్రదర్శన ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు నిర్వహించనున్నట్లు చెప్పారు. ఈ ప్రదర్శనను తిలకించి చేతి వృత్తి కళాకారులను ప్రోత్సహించాలని వారు కోరుతున్నారు.
కావాలి. అలాగే.
Sofa set.
మన అభ్యంతరం బాగుంది. ఓకే, ఆర్టీసీ బిఎం రమ్మని.
ఇది దివాన్ సెట్, సోఫా సెట్.
లేడీస్
ఇది లక్నో నుండి వచ్చింది సార్.
హ్యాండ్లూమ్.
అంత
క్లాత్ కూడా కాటన్ క్లాత్.
బ్లాక్ ప్రింట్స్ అచ్చుగుద్ది మా దగ్గర చాలా తక్కువ రేటు ఉంటుంది. మీరు
खुद मैन्युफैक्चर रहेगा, कॉटन का रहेगा सर, 100% हैंडलूम आता है।
200.
కాస్ట్ 200 200 రూపీస్. శ్రీకాకుళం ఇప్పుడు అప్పుడు చేస్తారు.
శ్రీకాకుళం కూడా వస్తాం sir. Day and night junction దగ్గర పెడతా ఉంటాం.
మూసి Day night forest Office.
Forest office opposite.
నువ్వు ఎప్పుడు జస్ట్ దుబ్బాడు వెళ్ళాను. వస్తే ఏంటి కొత్తగా కనిపిస్తుంది చూడాను.
7 inch.
అని పట్టుకున్నారండి బండి.
7 inch.
మావాడు వీడు ఆడి పాస్పోర్ట్ ఇస్తాను నాడు.
8 9.
Export అవుతుంది సార్ అక్కడ.
ಹೌದು ಹೌದು, सिल्वर वाला दिखाओ, ब्लू वाला दिखाओ, बड़का दिखाया, ब्लू वाला।
మీకేనండి నైట్ పెట్టండి.
లక్క మీద పెడతారు సార్.
మన డ్యూటీ ఆఫీస్ చెప్తానండి, మాకు వారెంట్లు కావాలి, వారెంట్లు.
ఫిరోజాబాద్
చాలా రీజనబుల్.
ఐటమ్ కావాలి. కాశ్మీర్, సహారన్పూర్ రోడ్డు, పోచంపల్లి, లలితగిరి.
జి గోవిందరావు నా పేరు. నాకు నిన్న వీళ్ళు వచ్చారు, విశాఖ ఆర్టిషియన్స్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు వచ్చి ఇక్కడ మన నర్సీపట్నంలో ఈ క్రాఫ్ట్ బజార్ అనేది ఒకటి పెడుతున్నాం సార్. అది అన్ని రకాలుగా అన్నిటి అందరికీ ఉపయోగపడే విధంగా అంటే సరళమైన ధరలతోనే చేస్తున్నామని అన్నారు. చాలా మంచిదని చెప్పాను, వస్తానని ఖచ్చితంగా చెప్పాను. నాకు ఈ కార్యక్రమానికి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను మా ఎస్ఐని కూడా పిలవడం చాలా ఆనందం, హ్యాపీ. మెయిన్ ఈ హస్తకళ ప్రదర్శన అనేది ఇది వీళ్ళు సుమారు 16 సంవత్సరాల నుంచి ఈ క్రాఫ్ట్ బజార్ అనేది 16 సంవత్సరాల నుంచి వివిధ ప్లేసుల్లో అంటే విశాఖపట్నం, శ్రీకాకుళం అన్ని దగ్గరలో కూడా వీళ్ళు పెడుతున్నారు. దాంట్లో అది అన్ని దగ్గరలో కూడా నేను విశాఖపట్నంలో చూశాను, శ్రీకాకుళంలో కూడా చూడడం జరిగింది ఇంతకుముందు. మాది సొంతూరు శ్రీకాకుళం కాబట్టి మంచి ధరలకే అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు చాలా వరకు విజిట్ చేసి ఒక్కొక్కటి చూసాం. చాలా వరకు ధరలు చూస్తుంటే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెట్ ధర తీసుకుంటే 250 అంటున్నారు, లేదా 200 అంటున్నారు. మామూలు స్టిచ్చింగ్ కాస్టే సుమారు మనకి 300, 400 తీసుకుంటారు. అలాంటిది కూడా వీళ్ళు ఓవరాల్గా తీసుకొస్తున్నారు కాబట్టి మంచి ధరలకే తీసుకొస్తున్నారు. అది కూడా మన నర్సీపట్నంకి అందుబాటులో తీసుకొచ్చారు. కాబట్టి ఇంతకుముందు వైజాగ్లో ఉండేది, అది దాన్ని మనం నర్సీపట్నంలో తీసుకొచ్చి అన్ని రకాలుగా చిన్నపిల్లలకు కానీ, లేకపోతే ఆడవాళ్ళకి కానీ, పెద్దవాళ్ళకి కానీ అన్ని రకాలు కూడా ఇక్కడ చూడడం జరిగింది, ఉన్నాయి. ఇంకా మనకి వర్షం వల్ల కొన్ని వీళ్ళు పెట్టలేదు కానీ ఇంకా వాతావరణం అనుకూలిస్తే మరికొన్ని షాపులు కూడా వస్తాయని చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి మంచి ఈ హస్తకళ ప్రదర్శన అనేది మనందరం కూడా ఈ మన నర్సీపట్నం ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, మంచి ధరలకి వీళ్ళు తక్కువ ధరలకే అమ్ముతున్నారు కాబట్టి వాటిని వినియోగించుకొని అందరూ హ్యాపీగా ఇవి కొనుక్కొని వీళ్ళకి కూడా సహాయం ఇది హెల్ప్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you అండి.
ఈరోజు All India Craft Bazaar handloom handicraft exhibition Narsipatnam Sharada నగర్లోని మన నర్సీపట్నం టౌన్ సిఐ సార్ చేత ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి వచ్చే నెల 22వ తారీఖు వరకు కొనసాగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి దగ్గర దగ్గర ఒక 100 వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ ఇక్కడ ప్రదర్శన జరిగింది. ఇక్కడ ఎంట్రీ ఫీజు కానీ పార్కింగ్ ఫ్రీ కానీ ఏమి ఉండదు, ఎంట్రీ ఫ్రీ. కావున ప్రజలందరూ వచ్చి ఈ ఎగ్జిబిషన్ని కొంచెం సహకరిస్తారని మేము కోరుచున్నాం.